Hi hello guys, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్ లో అయితే తప్పకుండా చెప్పండి. సో ఇవాళ మన వీడియో వచ్చేసి నిన్నైతే ఒక షార్ట్ పెట్టాను. అదేంటంటే నేను ఇంట్లో చేసే చిన్న వర్క్ అన్నమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు, ఒక ఇద్దరు ముగ్గురు అయితే అడిగిర్రు. సో దానికోసం ఈ రోజు అయితే ఫుల్ వీడియో చేయాలనుకుంటున్నాను. సో అదన్నమాట ఈరోజు మన వ్లాగ్ అయితే. అండ్ అవి ఎలా తెచ్చుకోవాలి, ఎట్లా చేస్తున్నాను, ఏంటి, ఎక్కడ ఇస్తారు అంటే ఇది అన్ని ఊళ్ళలో అవైలబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అదన్నమాట. నేను ఎంతవరకు అయితే చేస్తున్నానో దానికి ఎంత అమౌంట్ ఇస్తున్నారు ఏంటి అనేది డీటెయిల్ గా అయితే చెప్తాను. సో అలాగే మన ఛానల్ అయితే ఇప్పుడు four point two K subscribers అయితే అయ్యారనమాట. చాలా వరకు మన ఛానల్ ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదంతా మీ వల్లే. ఇంకా మన ఛానల్ ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ వస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అలాగే మన వీడియోని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel Harinirihan twenty twenty three అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, వ్లాగ్ లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
సో ఇవాళ సండే కాబట్టి సో నేనైతే మార్నింగే దేవుడికైతే దీపం పెట్టేశాను. చూడండి, కింద కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అలాగే పైన కొన్ని ఫొటోస్ ఉన్నాయి. సో కింద ఒక దీపం, పైన ఒక దీపం అయితే పెట్టేసి అగరబత్తీలు అయితే ముట్టించి అలా నేనైతే సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇది ఓవరాల్గా పూజ లుక్ అయితే. నెక్స్ట్ బ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
సో ఇవి పూసలు అనమాట. ఇవైతే నేను ఆల్రెడీ గుచ్చాను, బట్ ఎలా గుచ్చాలనేది కూడా చూపిస్తాను, అలాగే డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు. నేను పూసలు గుచ్చుతూ డీటెయిల్స్ అయితే చెప్తాను. సో ఇవి వచ్చేసి పూసలు అనమాట. చూడండి, ఇలా విడివిడిగా ఉంటాయి పూసలు. ఇది ఒక గోనె సంచి అనమాట. థర్టీ కేజెస్ అట్లా ఉంటది. సో ఈ సంచి అయితే ఇస్తారు షాప్ లో. ఎలా ఇస్తారు ఏంటి అనేది నేనైతే ప్రాసెస్కి వెళ్ళి చెప్తాను, చూసేయండి. సో ఆల్రెడీ మీకైతే ఒక పూసల సంచి అయితే చూపించాను కదా, అది బస్తా అండి, థర్టీ కేజెస్ అట్లా ఉంటది. సో ఇక్కడ నేను ఉండేది ముంబైలో, మీకు తెలుసు కదా. సో ముంబైలో అయితే ఎక్కువగా హౌస్ వైఫ్స్ ఇంట్లో వర్క్స్ అయిపోయాక ఖాళీగా ఏముంటాంలే అని చెప్పేసి ఇలా పూసలు తెచ్చుకొని అయితే గుచ్చుతారనమాట. ఇవి టైం పాస్ అండ్ ఎంతో కొంత మనీ కూడా మనకు వస్తుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఇవి చేస్తా ఉంటారు ఇక్కడ ఆడవాళ్ళంతా. సో ఇవన్నమాట మన పూసలు.
అండ్ ఇవి అన్ని ఏరియాలలో దొరుకుతాయా అంటే అన్ని ఊళ్ళలో దొరుకుతాయా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నాకు తెలిసినంత వరకు తెలంగాణలో అయితే నేను ఎప్పుడూ చూడలేదు. మహారాష్ట్రలో అయితే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మనకు అవైలబుల్ గా అయితే ఉంటదన్నమాట. సో ఇవి ఎలా తెచ్చుకోవాలి, ఏం చేయాలి, ఎట్లా చేస్తే మనకు అమౌంట్ అనేది జనరేట్ అవుతది అనేది కూడా మీకు క్లియర్ గా చెప్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పూసలు మనకు షాప్ లో ఇస్తారు. అంటే తెల్ కొన్ని కొన్ని షాప్స్ లలో ఎట్లా ఉంటాయంటే కొన్ని రూల్స్ కూడా ఉంటాయి. కొన్ని షాప్స్ లలో తెలిసిన వాళ్ళైతే సరిపోతది అని కూడా అనుకుంటారు. నాకైతే నేను ముందు రిహాన్ పుట్టక ముందు కూడా నేనైతే ఈ పూసలు గుచ్చాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ గుచ్చుదామని చెప్పేసి వెళ్ళాను. ఈ షాప్ అన్న దగ్గరనే నేను అంతకుముందు గుచ్చాను కాబట్టి నాకు మళ్ళీ నమ్మకంగా అయితే ఇచ్చారనమాట. సో ఇవి ఎలా గుచ్చాలి, ఆ షాప్ లో ఏమేమి ఇస్తారు మనకు, వీటికి కావాల్సినవి అనేది అయితే చెప్తాను, చూస్తూ ఉండండి. అస్సలు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అసలు అర్థం కాదు. సో ఇవి పూసలు అన్నమాట. వీటిని అయితే నేను బస్తా నుంచి బౌల్లోకి అయితే తీసుకున్నాను. అండ్ పూసలతో పాటు మనకు ఈ దారాలు కూడా ఇస్తారనమాట. ఈ దారాలు అయితే ఒక మీటర్ పొడవు ఉంటది. యాక్చువల్లీ ఇది ఇట్లా సర్కిల్లో అయితే వస్తది. ఈ సర్కిల్లో వచ్చిన దాన్ని ఇక్కడ దీనికి టూ నాట్స్ ఉంటాయి. ఇక్కడ ఒక నాట్, అలాగే ఇక్కడ ఒక నాట్ అయితే ఉంటది. అప్పుడు ఇది జాయింట్ ఉన్నప్పుడు మనం నాట్కి నాటుకి కొద్దిగా దగ్గరగా అయితే కట్ చేసుకోవాలి. అండ్ అంటే ఒక్కొక్క పూస డిజైన్ ని బట్టి ఒక్కొక్క కౌంటింగ్ అయితే ఉంటది అనమాట. ఈ పూసలకు మాత్రం కౌంటింగ్ ఎలా ఉందో నేను చెప్తాను. సో ఇవి వచ్చేసి సింగిల్ సింగిల్ ఇట్లా ఉంటాయి. వీటిని వీ వాళ్ళు చెప్పిన విధంగా అయితే ఒక ఫిఫ్టీన్ దాగా, దాగా అంటే దారం అనమాట. ఫిఫ్టీన్ దారాలను ఒక గుచ్చగా అంటే ఒక గుత్తిగా మనం ఇట్లా నాట్ చేసుకోవాలన్నమాట. ఫిఫ్టీన్ దారాలు ఇట్లా లెక్క పెట్టేసి ఇలా నాట్ చేసుకోవాలి. వాటిని నేను ఆల్రెడీ అన్ని ఇట్లా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ లెక్క పెట్టేసి నాట్ చేసేసాను చూడండి. సో ఇది ఇట్లా కట్ చేస్తే ఇది ఒక మీటర్ దారం అన్నమాట, మీటర్ పొడవు ఉంటుంది ఇది. సో ఇది ఇప్పుడు ఇందులోంచి ఒకటి తీసుకొని మీకు ఎలా గుచ్చాలి, గుచ్చితే ఎంత, ఎన్ని గుచ్చాలి, ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడు ఇందులోంచి ఒకటైతే తీద్దాం. సో ఆల్రెడీ నేనైతే తీసి పెట్టేశాను చూడండి, ఇదన్నమాట. దీన్ని ఒక బాక్స్ సహాయంతో మనం ఇలా ఒక డబ్బా అయితే తీసుకోవాలి. అది ఏ డబ్బా అయినా పర్లేదు, కొంచెం లోపల బరువు ఉండేలా చూసుకొని డబ్బా తీసుకొని
ఇలా మూత తీసేసి ఈ నాట్ ని ఇందులో పెట్టేసి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే మనకు స్ట్రాంగ్ గా ఉంటుంది. సో దీన్ని కొద్దిగా దూరం పెట్టేసుకుని ఇప్పుడు ఎలా గుచ్చాలో చూపిస్తాను మీకు. దీనికి మనం ఆ లేడీస్ ఎంపోరియం అంటే జ్యువెలరీ షాప్స్ లలో, అంటే నార్మల్ జ్యువెలరీ షాప్స్ ఉంటాయి కదా, లేడీస్ ఎంపోరియంలో ఇలాంటి సూది అయితే మనకు దొరుకుతది. ఇక్కడ పూసలు గుచ్చే సూది అంటే ఇస్తారనమాట. సో ఈ సూది అయితే మనమే తెచ్చుకోవాలి. దీనికి ఒక రీల్ దారం పెట్టేసి ఈ రీల్ దారాన్ని ఇలా ఓపెన్ చేసి ఈ దారంలో మన ఈ పూసల దారాన్ని అయితే ఇట్లా పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ సూది ఈ రీల్ దారంకి ఈ పూసల దారాన్ని కూడా పెట్టేసుకోవాలి. కనిపిస్తుందా మీకు? సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ పూసలను అయితే తీసుకొని ఇలా చేతిలో తీసుకొని ఇలా గుచ్చాలి. ఇలా గుచ్చడం ఎన్ని గుచ్చాలి అంటే ఒక దారంకి, అంటే ఈ ఒక్క పూసల దారం మొత్తం ఫిఫ్టీన్ దారాలు కలిపితే ఒక గుచ్చ కదా, ఒక గుచ్చ కూడా కాదు, ఇది హాఫ్ గుచ్చ అన్నమాట, సగం గుచ్చ మాత్రమే. టోటల్ ముప్పై దారాలకు ఒక గుచ్చ అన్నమాట. అందులో టూ టూగా డివైడ్ చేశారు. పదిహేను దారాలది సగం గుచ్చ ఇదైతే. దీనికి ఒక దారంకి యాభై పూసలు అయితే గుచ్చాలి. నేను గుచ్చుతాను, మీరు చూడండి. సో ఇలా మనం ఎలా అంటే దీన్ని కౌంట్ చేసుకోవచ్చు. ఈ పూ పూసలు మొత్తం మనం ఒక దారంకి ఫిఫ్టీ పూసలు అయితే ఎక్కించాలన్నమాట. మన ఈ సూదికి సూది పొడవును బట్టి ఆ సూదికి ఎన్ని పూసలు మనకు ఎన్ని సూదుల నిండా గుచ్చితే ఫిఫ్టీ యాభై పూసలు కంప్లీట్ అవుతాయి, దాన్ని మనం ఒకసారి అంచనా వేసుకోవాలన్నమాట, చూసుకోవాలి ఒకసారి. ఈ సూది మీడియం సైజ్ అన్నమాట. ఈ సూదికి ఇంత ఇంకా రెండు పూసలు పట్టే గ్యాప్ లో రెండు పూసలు పట్టే గ్యాప్ లో ట్వంటీ ఫైవ్ పూసలు అయినాయి అన్నమాట. సో ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇంకో ట్వంటీ ఫైవ్ గుచ్చితే ఏమైతుంది, ఫిఫ్టీ అయిపోతుంది. చూస్తూ ఉండండి నేను ఎలా గుచ్చుతున్నాను అనేది మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఐడియా ఉండదండి. సో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనేది తెలుస్తుంది అనమాట. సో ఇలా చూసారు కదా, చూడండి ఒక్క దారంకి
యాభై పూసలు అయితే నేను గుచ్చేసాను అనమాట. ఇలా మన పదిహేను దారాలకి గుచ్చుకోవాలి. ఇంకా ఆ అయితే మీకు డౌట్ రావచ్చు, ఈ పూసలు ఇలా గుచ్చారు okay part time work, but వీటిని ఏం చేస్తారు తర్వాత అనని మీకు డౌట్ రావచ్చు కదా. సో వీటిని ఏం చేస్తారంటే, ఈ పూసలు మీకు చూస్తే ఏమనిపిస్తుంది, కొంతమంది అయితే కరుంగలి మాల కోసమా అంటున్నారు. కాదు, ఇవైతే అవి కాదన్నమాట. మన ఇప్పుడు బ్లౌజెస్ కి వెనకాల నాట్స్ పెట్టుకుంటాం, వాటికి లట్కన్స్ ఉంటాయి. వాటి కోసం కూడా కొన్ని పూసలు పూసలతో రెడీ చేస్తారుగా లట్కన్స్, అట్లా అవి గాని మన మెడలో వేసుకునే హారాలు కూడా రెడీ చేస్తారు కదా పూసల దండలు. సో వాటి కోసం గాని ఈ పూసలు యూజ్ చేస్తారనమాట. ఇవి ఏంటి బ్లాక్ లో ఉన్నాయి, మరి కలర్స్ కలర్స్ లో ఉండాలి కదా అని కూడా మీకు డౌట్ రావచ్చు కదా. సో ఇవి ప్లేన్ ఒకే కలర్ లో ఉన్నాయి కదా, ఒక్కొక్కసారి వైట్ కలర్ కూడా వస్తా ఉంటాయి అన్నమాట. సో ఇవి ఇట్లా మనం మనకు ఒక అమౌంట్ తోటి ఇలా గుచ్చమని ఇస్తారు. సో ఇవి గుచ్చి మనం వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే అంటే వేరే ఫ్యాక్టరీకి పంపి పంపిస్తారనుకోండి. సో వాళ్ళు ఏంటంటే కొన్ని పూసలు అన్నిటికి కలిపేసి ఏదో ఒక కలర్ అయితే వేస్తారనమాట. సో కలర్స్ యాడ్ చేసేసి అప్పుడు వాటిని మన చైన్స్ అంటే అదే పూసల దండలు కానీ లట్కన్స్ కానీ రెడీ చేయడానికి వాళ్ళు పంపిస్తారనమాట. సో అలా వీటిని అయితే యూజ్ చేస్తారు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా. అదనమాట. ఇంకా దేని దేనికి అయినా యూజ్ చేయొచ్చు, కానీ కరుంగలి మాల అయితే అస్సలు కాదనమాట. సో చాలా మంది నా లైవ్ లో చూసేవాళ్ళు ఇది కరుంగలి మాల రెడీ చేస్తున్నావా అక్క నువ్వు అనని అడుగుతున్నారనమాట. అస్సలు కాదండి. సో ఇది జస్ట్ హౌస్ వైఫ్ కి పార్ట్ టైం వర్క్ లాగా అన్నమాట. ఇప్పుడు మనకు వర్క్ అంతా అయిపోతుంది ఇంట్లో, వర్క్ అయిపోయిన తర్వాత ఖాళీగా కూర్చునే బదులు కనీసం ఒక మంత్లీ ఆ ఒక థౌజండ్ రూపీస్ అయినా వస్తాయి ఖచ్చితంగా. థౌజండ్ రూపీస్ అయినా మనం చేసుకోవచ్చు. Because ఖాళీగా ఉంటే ఆ థౌజండ్ కూడా రావు కదండి. సో అదన్నమాట. బట్ పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వర్క్ చేసే వాళ్ళు. ఎందుకు అని అంటే పిల్లలు తెలియదు కదండి, నోట్లో పెట్టుకునే అవకాశం ఉంటది. ఇక రిహాన్ గురించి మీరు ఆలోచించవచ్చు. రిహాన్ అయితే పెద్దోడు అయిపోయాడు, అంత చిన్న పిల్లోడేం కాదు. మళ్ళీ ప్లస్ వాడిలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే వాడు ఏది పడితే అది అస్సలు నోట్లో పెట్టుకోడు, ఓన్లీ ఆడతాడు పడేస్తాడు అంతే తప్ప అసలు నోట్లో పెట్టుకునే అలవాటు అయితే లేదనమాట వాడికి. సో అది వీటి గురించి అయితే. ఇంకా ఏంటి, ఇంకా అమౌంట్ గురించి చెప్పలేదు కదా, సో అది కూడా చెప్తాను, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క పాయింట్ అర్థమవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో తర్వాత ఈ వీడియో ఎలా ఉందనేది కూడా నాకు ఖచ్చితంగా చెప్పండి.
అండ్ మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా యాక్టివేట్ లో పెట్టుకోండి, ఆల్ అనే ఆప్షన్ లో అయితే పెట్టుకోండి. Because నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. సో మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు బూస్టప్ గా ఉంటుంది, అలాగే మన వీడియో ఇంకో ఇద్దరికి షేర్ అయ్యే అవకాశం కూడా ఉంటది. సో అలా నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మీకోసమే నేను, అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది మన వీడియోస్ ని ఇష్టపడుతున్నారు కాబట్టి మనకు four point two K subscribers అయితే వచ్చారు. చాలా తక్కువ టైంలో మన ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది. సో అందులోనే తెలుసుకోవచ్చు మీ అభిమానం నా పైన ఎంత ఉందో నాకు అర్థం అవుతుంది. సో అదన్నమాట. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. లేదు తీసుకెళ్తారు మీరు ఖచ్చితంగా. సో అది నెక్స్ట్ ఈ దీని అమౌంట్ ఏంటి, దీన్ని ఎలా కట్టేసేయాలి అంటే గుచ్చలు అయిన తర్వాత ఎలా ముడి వేయాలి అనేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో మన పదిహేను దారాల గుత్తి అయితే గుచ్చడం అయిపోయిందండి. సో దీన్ని ఇప్పుడు ఎలా నాట్ చేసుకోవాలి, ఎలా ముడేసుకోవాలి అనేది చూపిస్తా. ముందుగా ఈ బాక్స్ తీసేసుకొని ఇందులో నుంచి దీన్ని అయితే తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత సో ఇది మన పదిహేను దారాల గుత్తి అన్నమాట. సో ఇవన్నీ ఎక్కలు తక్కలు ఉన్నాయి కదా, అంటే ఈక్వల్ గా లేవు చూడండి, ఈక్వల్ గా లేవు కాబట్టి వీటిని ఫస్ట్ మనం ఈక్వల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఇలా ఈక్వల్ చేసుకోవాలి. ఈ యొక్క పదిహేను దారాల గుత్తికి అమౌంట్ ఎంత అంటే టూ అండ్ హాఫ్ రూపీ అన్నమాట, రెండున్నర రూపాయలు. ఈ పదిహేను దారాలు హాఫ్ గుచ్చ అని చెప్పాను కదా. సో ఫుల్ గుచ్చ కావాలంటే ఇందులో మనం ఇంకొక పదిహేను దారాల గుచ్చను కూడా యాడ్ చేయాలన్నమాట. ఇది ఒక పదిహేను దారాల గుచ్చ, దీనికి ఇంకొకటి యాడ్ చేద్దాం. ఇది అన్నమాట. ఇది ఆల్రెడీ నేనైతే గుచ్చి పెట్టేసుకున్నాను. సో దీన్ని కూడా ఈక్వల్ గా చేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా ఈక్వల్ చేసేసి ఇదన్నమాట. దీన్ని ఫుల్ గా ముడి వేసేయాలి, ఇక తీయరాకుండా ఇలా.
ఇలా దగ్గరికి ముడి వేసేసుకోవాలి. సో ఇది హాఫ్, ఇది పదిహేను దారాల గుచ్చ అండ్ ఇది పదిహేను దారాల గుచ్చ, మొత్తం కలిపితే ముప్పై దారాల గుత్తి అన్నమాట. దీనికి అమౌంట్ వచ్చేసి ఫైవ్ రూపీస్. అర్థమవుతుందా? దీనికి అమౌంట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అన్నమాట. సో ఇలా మనం డే మొత్తంలో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్ మనం ఖచ్చితంగా చేసుకోవచ్చు. తొందరగా వర్క్ చేసుకొని ఖచ్చితంగా చేసుకోవచ్చు. బట్ అంత కాకుండా ఏదో కూర్చున్న దగ్గర ఓ ట్వంటీ థర్టీ రూపీస్ అయితే అవుతాయి కదా అనే ఉద్దేశంతో అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. సో ఇది ఈ పూసల స్టోరీ. సో ఇదన్నమాట ఒక గుచ్చ, దీనికి ఫైవ్ రూపీస్. సో స్టార్టింగ్ లో మీకు కొన్ని గుచ్చాలు చూపించిన కదా, అవి కూడా చూపిస్తాను ఉండండి. సో ఇదన్నమాట. ఇందులో ఎన్ని ఉన్నాయంటే ఫోర్ గుచ్చాలు ఉన్నాయి. ఇప్పుడు థర్టీ ముప్పై దారాల గుచ్చ ఉంది కదా, దీని లాంటివి ఇందులో ఫోర్ ఉన్నాయి అన్నమాట. ఇగో one two three and four. ఈ ఫోర్ జస్ట్ ఇలా వేసాము ముడి. ఎందుకు అని అంటే మన లెక్క కోసం అన్నమాట. ఫోర్ ఫైవ్ జర్ ట్వంటీ కదా, సో ఈ ఫోర్ కలిపితే ట్వంటీ రూపీస్. తనకి షాప్ అతనికి ఇచ్చేటప్పుడు మనకు కౌంటింగ్ అనేది ఈజీగా ఉంటదని చెప్పి ఇలా అయితే చేస్తాను. సో ఇదన్నమాట మన చిన్న పార్ట్ టైం వర్క్ అన్నమాట ఇంట్లో. సో డీటెయిల్ గా చెప్పానని అయితే నేను అనుకుంటున్నాను. మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Harinirihan twenty twenty three. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.